హాయ్, హలో, నమస్తే, welcome to Aadhya funny stories. చాలా రోజులైంది వీడియో పెట్టి, ఇంకా ఈరోజు ఎలాగైనా వీడియో పెట్టాలని చెప్పేసి ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. దసరా నవరాత్రుల బిజీ వల్ల నేను ఊరికి వెళ్ళడం వల్ల వీడియో పెట్టలేదు. ఇంకా ఇది వచ్చేసి మీరు దసరా నవరాత్రుల వీడియో ఫస్ట్ రోజు వీడియో చూసుంటారు కదా, ఇది సెకండ్ డే వీడియో. ఫస్ట్ రోజు మా ఉభయం అయిపోయింది, ఇది సెకండ్ వేరే వాళ్ళ ఉభయం రోజు వీడియో అనమాట. అమ్మవారిని ఈ విధంగా అలంకారణం చేశారు. ఇంకా ముగ్గు ఇందాక చూపించినట్టు వేశారు. ఇంకా రాముల వారికి ఇలా పూలమాలలు అలంకరించారు. తర్వాత ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఉత్సవ విగ్రహం. ఉత్సవ విగ్రహానికి ఈ విధంగా alankarana చేశారు. ఉత్సవ విగ్రహం అంటే ఊరేగింపు మెరవణ చేస్తారు కదా, ఆ విగ్రహము. ఇంకా ఇక్కడ ఆద్య వీడియో తీసుకుంటుంది, వాళ్ళక్క దీప్తి తీస్తుంది వీడియో. మనం వీడియో తీసే టయానికి కొద్ది మందే వచ్చారు భక్తులు. ఆద్య డిస్కషన్ చేస్తుంది ఇక్కడ. ఇంకా తను హాయ్ చెప్తుంది కదా, తను వాళ్ళే ఈరోజు ఉభయం సెకండ్ డే. ఇక్కడ స్వామి పూజ చేస్తున్నారు.
జై జై భద్రకాళి బలాన శాంభవి. అగ్నిగుండం దాటిన ఆద్య పరాశక్తి నువ్వు. స్త్రీలు పాటలు పాడగా, పురుషులు భజనలు చేయగా, చౌటసముద్రం గ్రామంలో వెలిసిన వేదమూర్తి కాచి కాపాడవంబ వాసవాంబ.
కాశీ కాపాడమ్మ చౌపరా.
ఒకటంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఏడంటే ఏడు కాదు,
ఆరు ఆరు
అంటే అవతారాలు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు. ఏడంటే సప్త ఋషులు. ఆరంటే షట్చక్రవర్తులు. ఐదంటే పంచపాండవులు. నాలుగంటే దిక్కులు. మూడంటే త్రిమూర్తులు. రెండంటే సూర్యచంద్రులు. ఒకటంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
ఫస్ట్ వీడియోలో చెప్పినట్టుగానే ముందుగా అందరూ పాటలు భజనలు పాడతారు. తర్వాత అమ్మవారికి పంచహారతి, నక్షత్రహారతి చేసిన తర్వాత మహామంగళహారతి ఇస్తారు. తర్వాత బహుపరాకులు చెప్పి టెంకాయ దిష్టి టెంకాయ కొడతారు. తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.